కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to I dream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు క్రియాయోగి ఆధూరి ఉదయ్ భాస్కర్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ, గురుగారు, చాలా వరకు ఈ మధ్య కాలంలో లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉన్నారు. అంటే ఈ పారాయణం కొంతమంది అమ్మవారి పైన ప్రేమతో భక్తితో చేస్తున్నారు, కొంతమంది కామ్యం కోసం చేస్తున్నారు. మరి నిజంగా లలితా సహస్రనామ పారాయణం చేయటం వల్ల కామ్యాలు నెరవేరుతాయా? అసలు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలియజేయండి.
తప్పకుండా. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామం బ్రహ్మ విద్య అందుకని ఒకప్పుడు అది పీఠాల్లో పీఠాల వాళ్ళే ఆచరించేవాళ్ళు శ్రీచక్రార్చన ప్రకారంగా. కానీ ఇది సార్వజనీనం, గాయత్రి మంత్రం ఎలాగో ఈ లలితా సహస్రనామ స్తోత్రం స్తోత్ర పారాయణానికి ఎవరైనా చదువుకోవచ్చు, ఉపదేశం ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కూడా. అందులో ఉన్న నామాలే మంత్రాలు, వెయ్యి నామాలు వెయ్యి మంత్రాలు. అందుకని వాటికి మంత్రాలు ఉన్నాయి, యంత్రాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఎక్కడ ఉన్నాయి ఉన్నాయి రహస్యం రహస్యంగానే ఉన్నాయి. కానీ ఒక మనిషికి ఒక పది అవసరాలు జీవితకాలంలో రావచ్చు అంతే.
పది
అందుకని పది రకాలుగా మనం ఆ విద్యను నేను మనం తెలుసుకున్న దశ మహావిద్యలన్నా కూడా అందులోనే శ్యామల అమ్మవారి దగ్గర నుంచి మనం ఆరంభం చేస్తే వాళ్ళ అవి కూడా మనం ఇప్పుడు రాబోయే మాఘమాసంలో శ్యామల దేవి నవరాత్రులుగా చేస్తుంటారు, రాజశ్యామల.
పరివార దేవతలు వాళ్ళంతా రాజశ్యామల అమ్మ.
అదే అందులో అందరికీ చివరిలో ఇచ్చిన మంత్రం ఏంటి? గంగా, గాయత్రి, భవానీ, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత, దశ. ఇది స్తోత్రం. అందుకని ఈ లలితా సహస్రనామానికి కూడా ఈ ఒక్క పది నామాలు మనం నిత్యము నామస్మరణగా చేస్తూ ఉన్న విశేష ఫలితం వస్తుంది. అందులో ఆ పది నామాలు ఒకటేనని అమ్మవారు ఏం చెప్తోంది?
అంటే
ఈ పది రూపాల్లో ఉన్నటువంటి శక్తి ఒకటే. ఎవరెవరు యావత్ భారతదేశంలో ఆయా పేర్లతోటి ఈ పది పేర్లలో లింక్ లేని వాళ్ళు ఎవరు లేరు.
అంటే సహస్రనామాలు అని అంటే ఇప్పుడు ఇందులో వెయ్యి నామాలు, వెయ్యిలోంచి మనం పది చేసినా చాలంటున్నారు మీరు.
వెయ్యి నామాలు వెయ్యి నామాలు పది. దీన్ని కూడా స్తోత్రం అంటారు, చివరిలో ఇచ్చారు లలితా సహస్రనామ ఫలస్తుతిలో అందులో ఉంది.
ఓకే.
అందుకని దీన్ని విశేషమైనటువంటి ప్రయోజనం ఏంటంటే చరమే జన్మాని శ్రీ విద్య ఉపాసకో భవేత్. అంటే ఏ విద్య అయితే గొప్పదో, మన విద్య గొప్పదని అందరికీ తెలుసు. కానీ మనం ఏంటంటే కేవలం ధనం కోసమనే ఇప్పుడు బాహ్యమైన విద్య మీదనే ఆధారపడి ఉన్నాం. కానీ ఒకప్పుడు విద్య అంటే కేవలం అది ఆధ్యాత్మిక విద్యనే విద్య అనేవాళ్ళు.
మిగిలింది కాదు, మిగిలింది వ్యవహార వ్యవహారం అనేవాళ్ళు.
ఓకే. ఆహా! ఈ లౌకిక విద్య లేదు. హ్మ్.
అంటే వేదం, వేద పాఠశాల అలా ఉండేది. కాబట్టి ఈ లలితా సహస్రనామం ప్రకారంగా ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య, షోడశాక్షరి విద్య.
హ్మ్.
షోడశాక్షరి అంటే మంత్రపూర్వకంగా మూడు రకాల మంత్రాలు తీసుకున్న తర్వాత పూర్ణం అవుతుంది, పూర్ణ దీక్షగా తీసుకుంటారు.
ఓకే. ఆ!
అందులోనే ఉంది ఆత్మవిద్య. ఇది ప్రతి మానవుడికి అవసరమే.
హ్మ్.
మానవుడిగా పుట్టినవాడంటారు జీవాత్మలం.
ఆ!
మొట్టమొదట మన వరకు సాధనలో మనం ఏ స్తోత్రపారాయణ సర్వరోగ నివారిణి, మరి మొట్టమొదటి మనం ఏదో రోగం వస్తే అమ్మ అని భగవంతుడా అని ప్రార్థన చేస్తాం.
అవును. ఇబ్బందొస్తేనే.
అందుకని ఈ స్తోత్రాలు చదివితే ఏం ప్రయోజనం అంటే సర్వరోగ నివారిణి, సర్వ సర్వసంపత్ప్రదే, అన్ని రకాల సంపదలు చేకూరుస్తుంది.
హ్మ్. ఓకే.
తర్వాత మోక్షప్రదాయిని, అనే మోక్షాన్ని ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ.
హ్మ్.
ఏ స్తోత్రం చదివినా ఈ స్తోత్రంలో అయితే క్లియర్గా రాసే ఉంటుంది మొదటే, ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ, ఈ నాలుగు రకాల ఫలితాలు మనకిస్తుంది.
ఆ!
అయితే ఇప్పుడు ప్రస్తుతం అందరూ కేవలం అర్ధకామం కోసమే చేస్తున్నారు, మీరు అడిగినట్లుగా అర్ధం కామం కోసమే.
హ్మ్. అవును. అవును.
కానీ తప్పులేదు, దాంట్లో ధర్మబద్ధంగా వాళ్ళకి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకు తల్లిలాగా ఆమె ఏమీ అనుకోదు.
హ్మ్. అడగొచ్చు మనం. హ్మ్.
ఆమె దగ్గర అమ్మ అమ్మను అమ్మలాగానే కనుక మనం భావించి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, మరి మొదటి నామమే ఉంది, అదే మంత్రం, విశేష మంత్రం.
ఆ! మరిప్పుడు ఈ నామాలన్నీ కాకుండా మంత్రం శ్రీమాత్రే నమః చేసుకున్నా సరిపోతుందా?
చాలు చాలండి. ఇప్పుడు పుస్తకరీత్యా ఒకసారి పబ్లిష్ అయిపోయింది కాబట్టి మనం ఆ స్తోత్రాన్ని పారాయణ చేస్తున్నాం కాబట్టి అందులో ఆరంభంలోనే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః మంత్రమే అది.
హ్మ్. ఇప్పుడు అంటే మన అమ్మని మనం ఏమన్నా అడుగుతున్నప్పుడు మనకు నచ్చినట్టుగా అడుగుతాం.
నచ్చినట్టుగా అడుగుతాం, తప్పులేదు.
కాస్త గట్టిగా అడగొచ్చు, మారం చేస్తూ అడగొచ్చు.
ఏదైనా ఏదైనా అడగచ్చు.
కానీ మరిప్పుడు ఈ అమ్మ దగ్గర మనం అడగాలన్నా, ఈ పారాయణ చేయాలన్నా మన నియమాలు పాటించాలంటారు గదా! అవన్నీ చూసుకోవాలంటారా?
అంటే అది అదేం లేదండి, అమ్మ అమ్మే అందరికీ అమ్మగా.
హ్మ్.
అదే దీంట్లో ఏంటంటే ప్రతివాడు ఇప్పుడు మనం చదువుకున్నాం కాబట్టి మొట్టమొదటి అర్థం చేసుకోవాలంటే ధ్యాన శ్లోకం అర్థం చేసుకోవాలి. అందరూ స్తోత్రపారాయణ చేసేస్తున్నారు కానీ కనీసం మినిమం నాలెడ్జ్ అందులో ఉన్న ధ్యాన శ్లోకమే.
అవును.
రెండు మూడు శ్లోకాలు ఇస్తారు ధ్యాన శ్లోకానికి.
హ్మ్.
అరుణాం కరుణాతరంగితాక్షీం తుతపాసాంకుశ పుష్పబాణ చాపాం అణిమాదిభిరాహృతాం మయూకై అహమిత్వేవ విభావయే భవానీం అని ఉంటుంది.
హ్మ్.
అందులో ఈ ఆమెని ఆశ్రయిస్తే ఏమొస్తుందండి? శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం ఉందా లేదా?
హ్మ్. ఉంది.
అన్ని రకాల సంపదలు చేకూరుస్తుంది. అసలు ఈ లలితా సహస్రనామ పారాయణ కనుక మనం వదలకుండా మన జీవితకాలంలో మొదట ఆరోగ్యం కోసం, అనారోగ్యం నివారణ కోసం చేస్తుంటాడు. తర్వాత మనకు కావాల్సిన ధన సంపత్తి కోసం చేస్తారు. తర్వాత కోరికల కోసం చేస్తారు.
హ్మ్.
సరే, ఇవేవి తప్పు కాదు. తల్లిలాగా మనల్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసి ఇది నీకు సవ్యమైంది, ఇది నీకు సవ్యం కానిది అని కూడా చూపిస్తుంది.
ఆ!
మనం నిజంగా నమ్మితే మన ఇంటికి దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఏ అమ్మవారి దేవాలయాన్నైనా మనం విశ్వసించవచ్చు.
హ్మ్.
అంతేగాని కనుక విశేషంగా విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారి దగ్గరికి వెళ్తేనే అమ్మవారు అనే భావన తీసేయాలి.
ఓకే.
వారంలో ఒకసారి మనం ఏదో మనకి తోచినట్టు ఇంట్లో చేసుకోగలిగిన వాడు ఇంట్లో చేసుకుంటాడు, లేకపోతే గుడి దగ్గరికి వెళ్ళి ఆ పూలు పళ్ళు మనకి మనకు తోచింది ఏది ఇవ్వాలో ఒక నియమబద్ధంగా ప్రతి వారం అమ్మవారిని ఆశ్రయించాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను పది సంవత్సరాలు మా అరిపిరాల విశ్వం గారి దగ్గర శ్రీ విద్యోపాసన, మరి ఆయన ప్రతి శుక్రవారం లలితా సహస్రనామాన్ని శ్రీకృష్ణ శ్రీచక్ర అర్చన ద్వారా ఆచరించేవాళ్ళు. ఆయన దగ్గర అన్ని మంత్రాలు కూడా స్వీకరించడం జరిగింది.
హ్మ్.
అదే నేను అనుభవంలో చెప్తున్నాను, అమ్మవారు అంటే మనకి ప్రతి అనుక్షణం సూచన చేస్తుంది.
ఆ!
ఇప్పుడు ఆమె అనుగ్రహంతో మరి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి అందరూ వైకుంఠ ఏకాదశి అని అనుకుంటున్నారు, మంచిదే, చాలా విశేషమైన రోజు.
హ్మ్. హ్మ్.
కానీ వెంకటేశ్వర స్వామి మరి మీ ఐ డ్రీమ్లో తీసినటువంటి ఇంటర్వ్యూ ద్వారా విశ్వపతి గారి ద్వారా మరి తెలుసుకొని శ్రవణ నక్షత్రం మార్గశిర శీర్ష మాసంలో కూడా విశేషమైంది అని అంటే ఆయన అప్పటికప్పుడు మరి అనుగ్రహించారు.
హ్మ్.
ఆ రోజు వెళ్ళాలని సంకల్పం కలిగింది, మనకి ఏర్పాట్లు జరిగినాయి.
అవును.
మంగళవారం రోజున వెళ్ళాం. మరి దివ్యంగా మరి ఎంత రష్ ఉన్నా కూడా ఏర్పాటు జరిగింది.
హ్మ్. హ్మ్.
అదే వైకుంఠ ఏకాదశి రోజే వెళ్ళాలి అనుకొని అక్కడికే వెళ్ళాలి అనుకొని అలా అనుకోకూడదు.
అనుకోకూడదు.
అమ్మ అయినా అయ్యైనా అమ్మవారిని నారాయణి అంటారు.
అమ్మవారిని.
అమ్మవారిని నారాయణి నాదరూప నామరూప వివర్జిత.
హ్మ్.
ఎప్పుడు కూడా గాయత్రి అని పేరుంది కదా, మూడు విభాగాలుగా అమ్మని కొలవాలి.
అవును. హ్మ్.
జన్మంతా ఒకే రకంగా కొలుస్తున్నారు, అది కాదు, బేసిక్ నాలెడ్జ్లోనే ఉంటుంది.
హ్మ్. అంతే.
నారాయణి అమ్మని ఎప్పుడు కూడా సింగిల్గా కొలవకూడదు.
హ్మ్.
నారాయణ సమేత సహిత అమ్మవారు నారాయణి అన్నారు, అందుకనే నారాయణి.
ఇద్దరుంటారు. ఓకే.
అది ఒక స్టేజ్, ప్లే ప్రిలిమినరీ ప్రైమరీ ఎడ్యుకేషన్ లాగా.
హ్మ్.
నెక్స్ట్ స్టెప్లో మనం నాదరూప, ఎవరైనా ఏ భగవత్ స్వరూపమైనా నాదరూపం.
హ్మ్. ఆ!
శంకరాభరణంలో మనం పాటలు విన్నాం, నాదానుసంధానమే అని చెప్పేసి అన్ని యోగాల కన్నా నాద ఓంకారమే నాదానుసంధానం.
ఆ!
అందుకని ఈమె నారాయణి నాదరూప, ఆ ఓంకారమే నాదరూపం అంటే.
హ్మ్. ఓకే.
అంటే సర్వదేవతల్ని మనం మొదట నామరూపంగా పూజించాలి, అర్చించాలి, స్తోత్రం చెయ్యాలి. నెక్స్ట్ స్టెప్లో మనం మన కష్టం కొంత తగ్గిన తర్వాత కానీ మనం స్థిమితపడ్డాక ఓంకార సాధన చెయ్యాలి.
అంటే ఇప్పుడు ప్రతి నామానికి ఓం యాడ్ చేసి చెప్పుకోవడం.
అంతే ఉంటుంది ప్రతిదానికి కూడా, అన్నీ కూడా సర్వం కూడా.
హ్మ్.
బ్రహ్మణో వాయు, వాయో ఓంకార, ఓంకారో సావిత్రి, సావిత్రియో గాయత్రి, గాయత్ర్యాన్ లోకాన్ భవతి.
హ్మ్.
ఇది వేద ప్రామాణికం.
హ్మ్.
అందుకని మనం ఎక్కడ గాయత్రి కదా, ప్రాణం అంటే గాయత్రి, మీరు ఆచరించినా చెప్పిన ఈ ప్రాణానికి మూలం ఎక్కడ చెప్పారు?
హా!
సావిత్రి. సావిత్రి అంటే వ్యాహృతి.
హ్మ్.
ఓం భూర్భువస్వ మహజ్జన తపసత్యం, వ్యాహృతిని, వ్యాహృతిని ప్రధానం.
హ్మ్. హ్మ్. ఆ!
అందుకని ఈ విధంగా మనం ఆ ఆ సావిత్రి కన్నా ముందేముంది? ఓంకారం ఉంది.
ఓంకారం ఉంది.
అందుకని ప్రతి వాళ్ళు ఈ రోజున వన్ నాట్ ఎయిట్ హెర్ట్స్ తోటి చక్కగా యూట్యూబ్లో మనం సెర్చ్ చేస్తే మనకు కాల్సి వచ్చినటువంటి వాళ్ళ యొక్క వీడియో వస్తుంది. దాన్ని మనం ప్లే చేసుకుంటూ ఆ వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓంకారం ప్రతి వాళ్ళు ఆచరించుకుంటే అమ్మని ఆచరించినట్లే. ఈ ఆ తర్వాత ఏ ఏ తిథుల్లో ఆచరించాలంటే నవమి తిథి, తర్వాత చతుర్దశి, పౌర్ణమి, ఈ మూడు ప్రధానం. రాబోయే సంక్రాంతి కూడా విశేషంగా సంవత్సరంలో సంక్రాంతి తిథి రోజున నన్ను అర్చిస్తే నేను మోక్షం ఇస్తాను అని ఉంది.
ఆ! ఓహో!
అందుకని అమ్మవారికి ఇష్టమైన రోజులు సంక్రాంతి, ప్రతి పౌర్ణమి, చతుర్దశి.
హ్మ్. అంటే మూడు రోజుల ఈ సంక్రాంతి పండుగలో మూడు రోజుల్లో ఏ రోజైనా?
ఒకరోజు ఒకరోజు చేసిన చాలు సంక్రాంతి రోజు పర్టికులర్లీ.
హ్మ్. ఓకే.
తర్వాత ప్రతి నెలలో వచ్చే నవమి, చతుర్దశి, పౌర్ణమి, ఈ విధంగా మనం కొంత నియమం మనకి మనమే ఏర్పాటు చేసుకొని ఆ ఫలస్తుతి చదువుకొని, మామూలు పుస్తకాన్ని చదువుకోవచ్చు అర్ధసహితంగా, మనకే అర్థమైపోతాయి ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ అందులో ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఏర్పాటు చేసుకో. హ్మ్. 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 ఓకే. ఓకే.
ఈ విధంగా అమ్మవారిని నేను నా జీవితకాలంలో ఆచరించా. కష్టంలో కానీ సుఖంలో కానీ నన్ను తల్లిలాగా, ఇప్పుడు మా తల్లి ఎప్పుడో మరి వాళ్ళు వాళ్ళ సమయానికి వాళ్ళు వెళ్ళిపోయారు, కానీ ఈ రోజుకి నాకు ఆ రకమైనటువంటి గైడ్లైన్స్ ఇస్తూనే ఉంటుంది అమ్మవారు, సూచనలు చేస్తుంది ప్రతిదీ.
హ్మ్.
ఆ సూచన మనం తీసుకోవాలి. సర్వేజన సుఖినోభవంతు. అందరూ కూడా అమ్మని వదలకుండా దగ్గరలో ఉన్న దేవాలయాన్ని ఇష్టపూర్వకంగా ఆచరిస్తూ, ఎక్కువ శ్రమ పడకుండా, దూర ప్రయాణాలు పెట్టుకోకుండా, దూరం కష్టాల్లో లేని అప్పుల్లో చేసుకోకుండా, దేవుడి పేరు చెప్పి మనం కష్టాలు పడకూడదు, కొని తెచ్చుకోవాలి.
హ్మ్. కొని తెచ్చుకోవద్దు. ఓకే. ధన్యవాదాలండి.